కష్టం వస్తే నేను నిలబడతాను రా అనేటువంటి ఒక మెసేజ్ చెప్పకుండానే ఇచ్చేవాడు ఎవరికి ఆ మాట అనేవాడు కాదు ఆయన దగ్గరికి వెళ్తే ఆయనతో రెండు నిమిషాలు మాట్లాడాక డెఫినెట్గా ఈయన మన కష్టం వస్తే నిలబడతాడు ఈయనే మన లీడరు ఈయనకి కంచూపు మేరలో ఈయన ఏమి అవ్వడన్నా ఎప్పటికొకప్పుడు ఈయన డెఫినెట్గా ఏదో అవుతాడు మనల్ని కాపాడతాడు అనేటువంటి ఒక నమ్మకం కలిగించాడు రాజశేఖర రెడ్డి గారు ఈవేళ ఆయన డెబ్భై ఐదోది మళ్ళా వందో జయంతి కూడా చాలా గ్రాండ్గా జరుగుతుంది అప్పటికి నేను ఉన్నాను ఈవేళ వందో జయంతి అనుకుని కూడా వస్తున్నాను ఇంకా ఎందుకంటే ఈ మనిషి జ్ఞాపకాలు నిలిచిపోయే జ్ఞాపకాలు మరిచిపోయే జ్ఞాపకాలు కాదు ఈ మనిషిని మీరు ఇష్టపడుతున్నది ఆయన మీకేదో సాయం చేశాడని కాదు ఇలాంటి వాడు ఒకడు ఉండాలి అని సాయం అక్కర్లేదు మనకి ఆ మనిషి మొహం ఒకసారి తలుచుకుంటే ఒక్కసారి తెలియకుండా ఆనందం కలుగుతుంది ఇదే పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి ఉంటే ఏం జరుగునురా అనుకుంటే ఖచ్చితంగా మంచే జరుగుతుంది అని మనకి నమ్మకం వస్తుంది రాజశేఖర రెడ్డి గారికి అర్పిస్తూ రేవంత్ రెడ్డి గారు వచ్చారు ముఖ్యమంత్రి ఒక మాట చెప్పబోతే బాగుండదు రేవంత్ రెడ్డి గారు మీకు ఈవేళ ఒక మహర్దవకాశం లభించింది ఆంధ్ర తెలంగాణ మధ్య శాశ్వతంగా ఒక అనుబంధాన్ని కల్పించేటువంటి అవకాశం మీకు లభించింది ఎందుకు ఈ మాట ఎందుకనాలంటే ఈ మాట ఎందుకనాలంటే ఇది కాంగ్రెస్ వాళ్లే చేయగలరు కాంగ్రెస్కు ఉన్నటువంటి జెనెటిక్ జెనెటిక్గా కాంగ్రెస్ ముఖ్యమంత్రి అనగానే ఆయనే చేయగలడు ఈ పని మన మధ్య ఆంధ్ర వాళ్ళకి ఏనాడు కూడా తెలంగాణ వారి మీద ఏ రకమైన కోపం లేదు ఏ రకమైన దేశం లేదు అది మీకు తెలుసు మీకు మా మీద కోపం వచ్చింది దానికి ఒక కారణం ఉంది అది మాకు తెలుసు లేకపోతే పొన్నం ప్రభాకర్ నేను ఐదేళ్లు మాట్లాడుకోలే ఐదేళ్ళు రోజు ఇద్దరం ఎంపీలం ఇద్దరం ఎంపీలం బాగా క్లోజు అలా మోహన్ చూసుకుని పక్క పోతు రుద్ర తండ్రి చచ్చిపోయిన రోజున మళ్ళీ వస్తే ఏం పోలం అంటే ఏ అరుణ అన్నాడు ఏంటంటే కారణం రాజకీయ కారణాలు ఈ కారణాలన్నింటినీ కూడా ఒక్కసారి దాని మీద దృష్టి పెడితే రావంత్ రెడ్డి గారు ఖచ్చితంగా వీటిని సెటిల్ చేయొచ్చు ఆంధ్ర తెలంగాణ ఓన్లీ టెక్నికల్గా రెండు రాష్ట్రాలు తప్ప ప్రజలు మాత్రం ఒకటే అనే మెసేజ్ ఇవ్వగలరు దీనికి దీనికి ఏం చేయాలో అది అడ్మినిస్ట్రేటివ్గా ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రుల మధ్య మీరు ఏం చేస్తారో అది ఎలాగా చేస్తారు ఇక్కడ రాజశేఖర రెడ్డి కూతురు కూడా ఉందో ఆ సంగతి మర్చిపోవద్దు రాజశేఖర రెడ్డి కూతురు రిప్రజెంట్ చేస్తూ ఏమి చేస్తే ఇక్కడ వాళ్ళకి బాగుంటుందో ఏది మీకు నష్టం లేకుండా కష్టం కలగకుండా ఆంధ్ర ప్రజలకి ఉపయోగకరంగా ఉంటుందో ఆ ఆలోచన మీకు ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది దాన్ని ఇంకొంచెం పెంచండి రామచంద్రరావు కేవీపీ కేవీపీ లాంటి వాళ్ళు ఎలాగా ఉన్నారు మీకు మీకు హైదరాబాద్లోనే ఉంటున్నాడు ఆయన మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు సహాయపడతారు ఖచ్చితంగా ఈ క్రెడిట్ మాత్రం రేవంత్ రెడ్డి గారికి దక్కటం కోసమే ఆయన ముఖ్యమంత్రి అయ్యాడని నేను తలుస్తున్నా రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు ఆయనకి ఎప్పుడు ఉంటాయని నమ్ముతూ సెలవు